Welcome to my channel Nava Bhaarat Today. Please do like, share and subscribe.
నమస్తే, Navabharat టుడేకి స్వాగతం, సుస్వాగతం. భారత్ మాతాకి జై. మిత్రులారా, భరతమాత ముద్దు బిడ్డలారా, దేశాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసి తీరాలని కోరుకుంటున్నాను. ఈరోజు దేశంలోని ప్రపంచంలోని పరిస్థితిని మనం గమనించినట్టయితే ఆపరేషన్ సింధూర్ నడుస్తూనే ఉంది, కానీ ఆపరేషన్ గద్దార్ ప్రారంభమైంది. బయటి శత్రువులను ఏ విధంగా సఫాయి చేయాలో మన భారత సైన్యం చూపెట్టింది. ఇక దేశం లోపల మన చుట్టుపక్కల ఉన్నటువంటి దేశద్రోహులను ఏరి పారేయడం కోసం ఆపరేషన్ గద్దార్ ప్రారంభమైంది. ఈ యొక్క ఆపరేషన్ గద్దార్లో భారత పౌరులుగా, భరతమాత బిడ్డలుగా, దేశాన్ని ప్రేమించే వాళ్ళగా మనం, మన బాధ్యత చాలా ఉంది. మన బాధ్యత, మనం చేయవలసినటువంటి పనులు చాలా ఉన్నాయి. ఇప్పుడు దేశాన్ని కాపాడుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఈ యొక్క ఆపరేషన్ గద్దార్లో ప్రతి ఒక్క భారతీయుడు ఉన్న ప్రదేశంలో, మన చుట్టుపక్కల, మన వాడలోన, మన గల్లీలోన, మన ఊర్లోన, మన వీధిలోన ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, కల్మాగాళ్ళ మీద కన్నేసేటటువంటి సమయం ఆసన్నమైంది అని సవినయంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఇప్పుడు ఆ విధంగా అనుమానితులు ఎవరైనా కనబడినట్టయితే, మనకు తటస్థపడినట్టయితే మనం పోలీసులకు సమాచారాన్ని అందించి మనల్ని మనం కాపాడుకునేటటువంటి సమయం మిత్రులారా. ఆపరేషన్ గద్దార్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా నడుస్తుంది. ఈ రోజు ఢిల్లీలో ఎంతమంది బయటపడుతున్నారు దేశ ద్రోహులు, మన దేశ రహస్యాలను పాకిస్తాన్కు, ఐఎస్ఐ ఏజెంట్స్ కు చారవేసే వాళ్ళని ఏరి పారేస్తున్నది. కాబట్టి ప్రతి భారతీయుడి యొక్క బాధ్యత ఈ ఆపరేషన్ గద్దార్లో మనం పాలు పంచుకునేటటువంటి అవకాశం రావడం కూడా నిజంగా మన అదృష్టంగా భావించాలి మిత్రులారా. భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్.